నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు తాండూరు పట్టణంలో పద్దెనిమిది తారీఖు రోజున జరిగే బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లు తాండూరు కురువ సంఘం తెలిపింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల పట్ల హైకోర్టు స్టే విధించడం చాలా బాధాకరమని వారు పేర్కొన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని సుప్రీంకోర్టులోనైనా తమ వాదనలు బలంగా వినిపించి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం పొందడం మన హక్కుగా భావించాలని, పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని నిర్మించాలని వాళ్ళు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆ సంఘం గౌరవ అధ్యక్షులు న్యాయవాది కె గోపాల్, డివిజన్ అధ్యక్షులు నాగారం జగదీష్, పూజారి పాండు, ఒగ్గుడోలు కళాకారుల సంఘం పూజారి మల్లప్ప, శేఖర్, హనుమయ్య, కృష్ణప్ప, పల్లె వెంకటయ్య, దోమ భీమయ్య, ఆర్ వెంకటయ్య, మిట్టి మహేష్, వీరన్న, వెంకటేష్, మల్కప్ప, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.